హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో ధ్వనితరంగం నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. ఆఫీస్కు పెందలాడే చేరుకోవాలని గేటు వద్ద ఆటో కోసం జనం మధ్య నిలబడిన తార పక్కనే ఉన్న కాలేజ్ స్టూడెంట్స్ గొణుక్కోవడంతో ఏంటా అన్న ఆసక్తితో ఆ వైపు చూసి విస్తుపోయింది. సరిగ్గా అప్పుడే జాగింగ్ ముగించుకుని తిరిగి వస్తూ రోడ్డుకు అవతల నిలబడి కనిపించాడు తరణ్. రోడ్డు దాటడానికి ప్రయత్నిస్తున్న తరణ్ వచ్చేపోయే వాహనాలపై దృష్టి పెట్టడం వల్ల అతడికి తార కనిపించలేదు. అదే అదనుగా తన మెడలో ఉన్న చున్నీని ముఖానికి ముసుగులా చుట్టుకొని చూస్తూ నిలబడింది తార. వచ్చే వాహనాలకు చెయ్యితో ఆగమన్నట్లు సిగ్నల్ చూపిస్తూ రోడ్డు దాటుతున్నాడు తరణ్. అతన్ని చూసిన గుంపులోని ఆడపిల్లలు, ఏం ఉంది ఫిజిక్, గడ్డం ట్రిమ్ చేసి కొంచెం మెయింటైన్ చేస్తే హృతిక్కి ఏమాత్రం తీసిపోడు. అయినా మన ఫ్లాట్స్కి ఇతడు ఎప్పుడొచ్చాడు, ఇంతవరకు మనకు తెలియనే లేదు అంటూ చర్చించుకుంటున్నారు. ఇవేవి తార చెవిన పడటం లేదు. తరణ్ రూపాన్ని చూసిన ఆమెకు గుండె బరువెక్కింది. అతడి అసలు రూపం తెలిసిన ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఒకప్పుడు ఎంత చక్కగా ఉండేవాడో ఇప్పుడు కళ్ల కింద చారలు, కళ్ళు లోతుగా పీకిపోయి, ముఖం వాడిపోయి, ఆ జుట్టు, ఆ గడ్డం, అప్పట్లో తెలియని కాంతి కనిపించే ఆ కళ్ళు ఈనాడు వెలవెలబోతున్నాయి అనుకుంది మనసులో. అతడికి తాను కనిపించకూడదు అనుకుంటూ ఆ గుంపులో దాగడానికి ప్రయత్నిస్తూనే అతడి కదలికలను గమనించింది. రోడ్డు దాటిన తరణ్ ఎవరిని పట్టించుకోకుండా నేరుగా అపార్ట్మెంట్ వైపు అడుగులు వేశాడు. ఒక్క క్షణం అతడి అడుగు మొరాయించగా వెనక్కు తిరిగి చుట్టూ చూశాడు. ధ్వని ఆ చుట్టుప్రక్కలలో ఉండి తననే చూస్తున్నట్లు అతడికి అనిపించింది. ఎవరెవరో కనిపించారు కాని ధ్వని మాత్రం అతడి కంటపడలేదు. నిట్టూర్చి లోపలికి వెళ్ళిపోగా కాలేజ్ పిల్లల మధ్యలో వంగి దాక్కున్న తార మెల్లగా పైకి లేచింది. గుండెపై చెయ్యి వేసుకుని దేవుడా, కొంచెంలో మిస్ అయింది అనుకుంటుండగానే ఆమె బుక్ చేసుకున్న ఆటో రావడంతో ఎక్కి అక్కడి నుంచి బయటపడింది. ఆటోలో ఉన్న ఆమె తరణ్ గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది. మరోవైపు ఆ బిల్డింగ్లో ఉన్న ప్రతి ఇంటికి తిరిగి ధ్వని కోసం ఆరా తీశాడు తరణ్. ఆ పేరుతో అక్కడ ఎవరూ లేరని తెలిసి నీరు కారిపోయాడు. వివరంగా అడిగి తెలుసుకునేసరికి మధ్యాహ్నం అయింది. నిరాశ నిస్పృహలు అతణ్ణి కమ్మయ్యగా గేటు నుంచి లోపలికి వచ్చే దారిలో ఉన్న బల్లపై కూర్చొని తలదించుకొని బాధపడ్డాడు. ధ్వని దొరకడానికి ఉన్న ఒకే ఒక్క దారి అది. ఆటోవాడు ధ్వని ఇక్కడే దిగింది అని చెప్పాడు. వాడు అబద్ధం చెప్పలేదు. కానీ అన్ని ఇళ్లల్లోనూ ఆరా తీశాడు. ఎక్కడా తను కనిపించలేదు. నిన్న కూడా మాల్లో కనిపించిన ఆమె తనను చూడగానే పారిపోయింది. ఆమె తనకు దూరంగా వెళుతుంది అన్న ఆలోచన అతడికి గుండెను పిండేసేంత బాధను కలిగించింది.
మండుటెండలో కూర్చున్న అతడు కన్నీళ్లు చూపును మసకబారుస్తుంటే ముఖాన్ని చేతుల్లో దాచుకుని బాధపడ్డాడు. కొద్ది క్షణాలకు తన ముందు ఎవరో నిలిచినట్లు మనసుకు అనిపించింది. తన ధ్వని వచ్చిందేమో అని ఆశగా తల ఎత్తగా ఒక చిన్న రూపం తననే వింతగా చూస్తూ నిలబడింది. స్కూల్ నుంచి తిరిగి వస్తున్న చందు తననే చూస్తూ నిలబడ్డాడు. ఒక్క క్షణంలో చందులో ధ్వని కనిపించింది తరణ్కు. తరణ్ కళ్లల్లో నీళ్లు చూసిన చందు తన జేబు నుంచి రుమాలు తీసి ఇవ్వబోయాడు. చందులో ధ్వనిని చూసుకుంటున్న తరణ్ భావోద్వేగంతో చెయ్యి చాచి రుమాలు అందుకుంటున్న సమయంలో అక్కడికి చేరుకుంది మీరాదేవి. తరణ్ రుమాలు తీసుకోవడం, మీరాదేవి కంగారుగా చందును దగ్గరకు తీసుకోవడం ఒకేసారి జరిగాయి. చందు, ఇక్కడేం చేస్తున్నావు? నువ్వు బాగానే ఉన్నావా? గాబరాగా అడిగింది. నేను బాగానే ఉన్నానమ్మమ్మా, కానీ ఈ అంకులే ఏడుస్తున్నాడు. ఎవరైనా ఏడుస్తుంటే ఏదైనా సాయం చెయ్యాలి, కానీ పట్టించుకోకుండా వెళ్ళకూడదు అని అమ్మ చెప్పింది కదా, అందుకే కళ్ళు తుడుచుకోమని రుమాలు ఇచ్చాను ముద్దు ముద్దుగా చెప్పాడు చందు. అప్పటికే మీరాదేవి రాకను గ్రహించిన తరణ్ పక్కకు తిరిగి తన కన్నీటిని తుడిచేసి దాచుకున్నాడు. చందు మాటలకు తరణ్ వంక అపనమ్మకంగా చూసింది మీరాదేవి. అప్పటికే ఒకరిద్దరు ఇరుగు పొరుగు ద్వారా అతడు ధ్వని అనే అమ్మాయి కోసం వెతుకుతున్నట్లు ఆమె తెలుసుకుంది. ఎండ ఎక్కువగా ఉంది, ఇంటికి పద బాబు. వేరే ఏమని మాట్లాడాలో తెలియక అతడ్ని ఇంటికి పిలిచింది. జ్యూస్ తీసి చందుకు ఇచ్చి ఇంకొక గ్లాస్లో తరణ్ కోసం అతడి గదిలోకి తీసుకువెళ్ళింది. మంచంపై వాలిన తరణ్ కన్నీళ్లు అప్పటికే దుప్పటిని తడిపేశాయి. మీరాదేవి రాకను గమనించిన అతడు లేచి కూర్చోగా, ఈ జ్యూస్ తాగు బాబు, అరగంటలో వంట పూర్తవుతుంది చెప్పి వెళ్ళిపోయింది. అతడి కళ్లల్లోని బాధనైతే చదవగలిగింది, కానీ దానికి గల కారణం ఆమెకు తెలియదు. అందుకే అతడికి ఏమని సర్ది చెప్పాలో తెలియలేదు. ఒకవేళ తెలిసినా వారి మధ్య అంత పరిచయం లేదు. బాధలో ఉన్న తరణ్ ఎలాంటి స్పందన ఇవ్వలేదు. అతడి మనసు, ధ్యాస పూర్తిగా ధ్వని గురించిన ఆలోచనలపైనే ఉన్నాయి. అదే సమయంలో ఆఫీస్లో ఉన్న తార పరధ్యానంగా స్పూన్తో ప్లేట్లో ముగ్గులు వేస్తోంది. వారి ఇరువురి ఆలోచనలు గతంలోకి వెళ్ళిపోయాయి. గతం కాలేజ్ మొదటి రోజున తనను తాను పరిచయం చేసుకోవడం ద్వారా మెస్లో పనిచేసే ఆ అమ్మాయి కూడా తమలాంటి విద్యార్థే అని అందరికీ తెలిసొచ్చింది. కొందరు ఆ విషయాన్ని సాధారణంగా తీసుకుంటే ఇంకొంతమంది ఆమెను చులకనగా చూడటం మొదలుపెట్టారు. కానీ ధ్వనికి ఇవేవీ పట్టలేదు. తన పని తాను చేసుకుంటూ పోయింది. ఎవరైనా కావాలని తన జోలికి వస్తే మాత్రం ముందు మాటలతో, చాలకపోతే చేతలతో గట్టిగా సమాధానమిచ్చేది. వారం గడిచేసరికి ఆమెతో మాట్లాడటానికి కూడా జంకారు కొంతమంది. ఓవైపు క్లాసులు అటెండ్ అవుతూ మరోవైపు మెస్లో పనిచేస్తూ తనేదో తన పనేదో అన్నట్లు గడుపుతోంది తార.
కొద్ది రోజుల్లోనే ఫ్రెషర్స్ పార్టీ తేదీని అనౌన్స్ చేశారు సీనియర్స్. అలాగే అందుకోసం ఒక ట్విస్ట్ కూడా పెట్టారు. జూనియర్స్ ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఈవెంట్లో పాల్గొనాలి, అలాగే జంటలుగా పాల్గొనాలి. కావాలంటే జంటలుగా గుంపులు కట్టి పర్ఫామ్ చేయొచ్చు. ఈ విషయం వినటమే ఆలస్యం, బబ్లీ అదేనండి అవ్యక్త మెరిసే కళ్లతో తరణ్ వంక చూసింది. మరుక్షణమే అసలు ట్విస్ట్ ని బయటపెట్టారు సీనియర్స్. అదేంటంటే ఆ జంటలను కూడా వారే డ్రా ద్వారా సెలెక్ట్ చేస్తారు. అయితే వారు ఏం చేయాలి అనేది మాత్రం ఆ జంటల ఇష్టం. డ్రాలో తనకు జంటగా తరణ్ పేరే రావాలని గట్టిగా కోరుకుంది బబ్లీ. కానీ విశ్వ పేరు రావడంతో ఉసూరుమంది. బబ్లీతో జత కలిసినందుకు ఎగిరి గంతేసినంత పనిచేశాడు విశ్వ. అందరి జంటలు నిర్ణయించాక చివరికి అబ్బాయిల బౌల్లో ఒక చీటీ, అమ్మాయిల బౌల్లో ఒక చీటీ మిగిలాయి. పేరు రాని వాళ్ళు లేచి నిలబడమని సీనియర్ స్టూడెంట్ ఒకరు చెప్పగా తప్పక లేచి నిలబడ్డాడు తరణ్. అమ్మాయిలలోంచి ఎవ్వరూ నిలబడకపోవడంతో ఆ చీటీ ఎవరిదై ఉంటుందా అని గుసగుసలాడుకున్నారు వారు. చీటీ తెరిచిన సీనియర్ ధ్వని పేరు పిలవగా అందరూ తరణ్ వంక పాపం అన్నట్లు జాలి చూపులు చూశారు. వారి చూపులు తరణ్కు అర్థం కాలేదు. సీనియర్స్ కూడా పాపం అనుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. సాయంత్రం లోపు ఏం చేయాలనుకుంటున్నది మాకు రిపోర్ట్ చేయండి, మేము ప్లాన్ చేసుకోవాలి కదా చెప్పి వెళ్ళిపోయారు. తరణ్కు ధ్వని పేరు కూడా గుర్తులేదు. రే మామా, ఇంత చక్కగా ఉన్న నీకు ఇంత పెద్ద అన్యాయం జరుగుతుంది అని అస్సలు ఊహించలేదురా డ్రమటిక్గా కన్నీళ్లు పెట్టాడు విశ్వ. ఏ వదులు, అసలెవర్రా అమ్మాయి, ఎందుకు నా వంక అంతా జాలి చూపులు చూస్తున్నారు అని విసుక్కుంటూ ప్రశ్నించాడు తరణ్. నీకు మన కాలేజ్ ఫస్ట్ రోజు మెస్లో నాతో గొడవ పెట్టుకున్న పిల్ల గుర్తుందా? ఆ పిల్లే నీ పిల్ల విశ్వ చెప్పగా వారి దగ్గరకు వస్తూ ఆ మాటలు విన్న బబ్లీ, నీ పిల్లేంటి సరిగ్గా మాట్లాడలేవా అంది కోపంగా. అబ్బో, సరదా కన్నందుకే ఇంత కోపమా? వాడి తిప్పలేవో వాడు పడతాడు గాని మన సంగతేంటి చిలిపిగా చూస్తూ అడిగాడు విశ్వ. అప్పటికే తన ప్లాన్లో తానున్న బబ్లీ, ఇదిగో నేను పర్ఫామ్ చేయాలి అంటే తరణ్ మన టీంలో ఉండాలి, ఆ కండిషన్ నీకు సరే అంటే నాకెలాంటి అభ్యంతరం లేదు భుజాలెగరేస్తూ చెప్పగా, ఇదేం తిరకాసు, మన మధ్య వాళ్ళెందుకు చెప్పు నిష్ఠూరంగా అన్నాడు విశ్వ. అవ్యక్త ప్లాన్ అర్థమైన తరణ్, నా ప్లాన్స్ నాకున్నాయి, నేను ఎవ్వరితోనూ టీమప్ అవ్వను స్థిరంగా చెప్పి వెళ్ళిపోయాడు. మారు మాట్లాడలేక పళ్ళు కొరికింది అవ్యక్త. నీకు వాడితో ఎందుకు అవ్యక్త, వాడెలాగూ ఈ ఈవెంట్లో పర్ఫామ్ చెయ్యబోయేది లేదు, నాతో ఉంటే కనీసం నువ్వైనా పర్ఫార్మెన్స్ ఇస్తావు పళ్ళికిలించాడు విశ్వ. ఏమంటున్నావు నువ్వు?
తరణ్ ఎందుకు పర్ఫామ్ చేయడు? అయోమయంగా అడిగిన అవ్యక్తను చూసి నవ్వుతూ, అరే నువ్వు మర్చిపోయావా, వాడికి జంటగా వచ్చింది ఆ ధ్వని. ఆ పిల్ల ఇలాంటి వాటికి అస్సలు ఒప్పుకోదు. అసలు జనంతో సరదాగా మాట్లాడటానికి కూడా ఇష్టపడని అమ్మాయి వాడితో కలిసి పర్ఫామ్ చేయడానికి ఎందుకు ఇష్టపడుతుందనుకుంటున్నావు అని సమాధానమిచ్చాడు. మొదట సంతృప్తి చెందిన అవ్యక్త మెదడులో ఒక ఆలోచన తళుక్కున మెరిసింది. బావా, ఈ ఈవెంట్లో నువ్వు నాతో మాత్రమే పర్ఫామ్ చేస్తున్నావు మనసులో కన్నింగా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ధ్వని తన పనులన్నీ పూర్తి చేసుకుని గదికి వెళ్ళింది. అప్పటికే నిద్రపోవాల్సిన ఆమె రూమ్మేట్ ఇంకా నిద్రపోలేదని గ్రహించినా తన బెడ్ వద్దకు వెళ్లబోయింది. ధ్వని, ఒక్క నిమిషం అని అవ్యక్త పిలిచేసరికి ఏంటన్నట్లు చూసింది ధ్వని. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, అవ్యక్త, ధ్వని మరియు ఇంకొక అమ్మాయి కలిసి ఆ గదిలో ఉంటారు. అది నీకు విషయం చెప్పాలి అంటూ మొదలుపెట్టి తాను చెప్పాలనుకున్న విషయాన్ని క్లుప్తంగా చెప్పింది అవ్యక్త. ఓ అలాగా, thank you, ఇక నేను చూసుకుంటాను చెప్పి తన పని చూసుకుంది ధ్వని. ఆమెను చూసి లోలోపల నవ్వుకుంటూ, పిచ్చి బావా, నన్ను అవాయిడ్ చేయాలని ఈ ధ్వనితో జంట కట్టడానికి ఒప్పుకున్నావు, కానీ ఇప్పుడు నేను వేసిన ప్లాన్కి ఆమె ఇంకెప్పటికీ నీతో మాట్లాడదు, నీకు నేను తప్ప మరో గతి లేదు మనసులో అనుకుంది అవ్యక్త. మరుసటి రోజు ఉదయాన్నే మెస్లో తరణ్ నేరుగా ధ్వని దగ్గరకు వెళ్ళాడు. ఆమె కౌంటర్లో నిలబడి వడ్డిస్తుంటే, హాయ్, నా పేరు తరణ్ మొహమాటంగా చెప్పాడు తరణ్. అతడి వంక ఒక చూపు చూసి అతడి ప్లేట్లో ఫుడ్ పెట్టి నెక్స్ట్ అంది ధ్వని. తరణ్కు అది కాస్త ఇన్సల్టింగ్గా అనిపించినప్పటికీ చేసేదేం లేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కోపంతో తర్వాత రెండు రోజుల పాటు ఆమె జోలికి కూడా వెళ్ళలేదు. ఒకరోజు క్యాంటీన్లో కూర్చొని టీ తాగుతూ ఉంటే సీనియర్ ఒకరు అతడి దగ్గరకు వచ్చారు. నీ పర్ఫార్మెన్స్ గురించి నువ్వింకా ఏం చెప్పలేదు, కావాలంటే చెప్పు, నేను నీ పేరు మారుస్తాను. నీ పేరైన అమ్మాయి గురించి విన్నాను, ఆమెతో నీకెందుకు చాలా ఫ్రెండ్లీగా చెప్పాడు. ఇంకెవరైనా అయితే ఆ మాటలు నమ్మేవారే, కానీ అక్కడ ఉంది తరణ్. అతడు తన దగ్గరికి వచ్చినప్పటి నుంచి తమ వెనుక బల్ల వద్ద కూర్చున్న అవ్యక్తతో కళ్లతోనే మాట్లాడటం గమనించాడు. పర్వాలేదు, నేను చూసుకోగలను చెప్పి మరో మాటకు అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తరణ్. నేరుగా ధ్వనిని కలవడానికి లైబ్రరీకి వెళ్ళాడు. రోజు ఆ సమయంలో లైబ్రరీలో డ్యూటీ చేస్తుంది ధ్వని. అందుకే అక్కడ ఆమెతో మాట్లాడాలని వెళ్ళాడు. ఆమె దగ్గరకు వెళ్ళి ఏదో చెప్పబోయినంతలో ధ్వని నోరు తెరిచి, ఇలా చూడు, నాకు నా పనులు చూసుకోవడానికే నా సమయం సరిపోవడం లేదు, దయచేసి నా సమయం వృధా చేయకు స్థిరంగా చెప్పి వెళ్ళిపోయింది. తరణ్కు ఆమె అలా ఎందుకందో అర్థం కాలేదు. బహుశా తనకు పార్టిసిపేట్ చేయడం ఇష్టం లేదేమో అని అనుకున్నాడు. అతడి వెంటే వచ్చిన అవ్యక్త తరణ్తో, బావా బావా, ఆ అమ్మాయితో నీ పని అంత ఈజీ కాదు, ఆమె అస్సలు ఒప్పుకోదు, పోనీ నీకు తోడుగా నన్ను జాయిన్ చేసుకో అంది వంకర్లు తిరుగుతూ. ఆమె వంక కోపంగా ఒక చూపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తరణ్. ఆ రోజు శనివారం. వచ్చే వారం ఫంక్షన్ కోసం స్టూడెంట్స్ కావాల్సినవి సమకూర్చుకోవడానికి మధ్యాహ్నం నుంచి సెలవిచ్చారు. అవ్యక్త సీనియర్స్ కొందరితో కలిసి తరణ్ను ఎలా అయినా తనతో జతకట్టేలా ఒప్పించమని మంతనాలు చేసింది. అలా చేస్తే ఒక మంచి ఫైవ్ స్టార్ హోటల్లో అందరికీ పార్టీ ఇస్తానని ఆశ చూపింది. ఆమె ప్రవర్తనతోనే ఆమె గొప్పింటి అమ్మాయని అర్థమై అందరూ ఆమెకు సహకరించారు. ఆ విషయం తెలుసుకున్న తరణ్ ఎట్టి పరిస్థితుల్లోనూ వారు క్యాంపస్ బయటకు వెళ్లే వరకు వారి కంట పడకూడదు అని మెస్ వెనుక ఉన్న స్థలంలోకి వెళ్లి కూర్చున్నాడు. అక్కడైతే స్టూడెంట్స్ ఎవ్వరూ కూడా రారు కాబట్టి అక్కడ తనకు ఇబ్బంది ఉండదు అనుకున్నాడు. ధ్వని ఒప్పుకోలేదు కాబట్టి తాను ఒక్కడే పర్ఫామ్ చేయాలని తన గిటార్ తీసుకుని వెళ్లి ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టాడు. మెస్ కిచెన్లో ఉన్నవారికి అతడు ప్లే చేస్తున్న సంగీతం వినిపించినప్పటికీ పనులతో బిజీ అయ్యి తర్వాత చూద్దాంలే అని వదిలేశారు. వంట పని అయిపోగానే చెత్త పడేయటానికి ధ్వని ఆ ప్రాంతానికి వెళ్ళగా గోడకు ఆనుకొని నిలబడి కళ్ళు మూసుకొని సీరియస్గా ప్రాక్టీస్ చేస్తూ కనిపించాడు తరణ్. అది ఏదో సినిమా పాట కూడా కాదు, ఒక కొత్త ట్యూన్. అలా నిలబడి మైమరచిపోయి వింటూ ఉంది ధ్వని. సడన్ గా ఏదో అలికిడై గిటార్ ప్లే చేయడం ఆపి కళ్ళు తెరిచాడు తరణ్. ధ్వని తేరుకున్నంతలో అక్కడికి కొంతమంది సీనియర్స్ వచ్చారు. అప్పటికే అక్కడే ఉన్న డ్రమ్ముల చాటుకు వెళ్ళిపోయాడు తరణ్. ఇక్కడ ఎవరైనా స్టూడెంట్ కనిపించాడా అని వారు ధ్వనిని ప్రశ్నించగా ఓరకంట డ్రమ్ముల చాటున ఉన్న తరణ్ వంక చూసింది ధ్వని. అతడు చెప్పొద్దు అన్నట్లు సైగ చేసి ప్లీజింగ్గా ముఖం పెట్టడంతో లేదు, ఎవరూ రాలేదు అని చెప్పింది. వారికి అనుమానం రాకూడదు అని తాను తెచ్చిన చెత్తను తీసుకువెళ్లి డస్ట్బిన్లో వేసేసింది. అక్కడ ఏ అలికిడి లేకపోవడంతో తిరిగి వెళ్లిపోయారు సీనియర్స్. తరణ్ బయటకు వచ్చేసరికి తన దారిన కిచెన్లోకి వెళ్లిపోయింది ధ్వని. లంచ్ సమయంలో ఆమెకు ఈవెంట్లో తాము చేయాల్సిన పర్ఫార్మెన్స్ గురించి తెలిసొచ్చింది. అది కూడా పక్కనున్న వాళ్ళు మాట్లాడుకుంటుంటే. పూర్తి వివరాలు వారి ద్వారా తెలుసుకుని షాక్ అయింది. అంటే అతను నా దగ్గరకొచ్చింది ఈ విషయం గురించి మాట్లాడ్డానికా? మరి ఆ అమ్మాయి ఎందుకు అలా చెప్పింది? ఆలోచిస్తూనే తినేసి బయటకు వెళ్ళింది. ఈ ఈవెంట్లో తను కూడా పార్టిసిపేట్ చేయాలి అనుకుంటోంది. కారణం, దీన్ని సాకుగా చూపించి భవిష్యత్తులో సీనియర్స్ తన జోలికి వచ్చే అవకాశం ఉంది, వారికి ఆ అవకాశం ఇవ్వకూడదు అనుకుంది ధ్వని. క్యాంపస్ మొత్తం తరణ్ కోసం వెతికినా ఆమెకు అతడు ఎక్కడా కనిపించలేదు.
ఇంతకీ అవ్యక్త ధ్వనికి ఏం చెప్పింది? అవ్యక్త అనుకున్నది సాధిస్తుందా? ధ్వనికి తరణ్ కనబడతాడా? అసలు వారి గతంలో ఏం జరిగింది? తార తరణ్లు ఒకరికొకరు ఎదురుపడితే ఏం జరుగుతోంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ధ్వనితరంగం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ navalaahrudayam team. Thank you for listening.